Hello brother,
hello
అక్కడ లైవ్ బంద్ చేయండి, లైవ్లో ఉన్నాం మనం.
అన్న నమస్తే అన్న, మేము ఇక్కడ kodangalకి వెళ్ళి మాట్లాడుతున్నాము.
చెప్పండి.
kodangal మండలం, అది కస్తూర్పల్లి గ్రామం అన్న.
ఓకే,
ఒక్క డబ్బులు రాక పేదలు ఎడికి పెడతారన్న స్కూల్లో డబ్బులు రాక వంటలు బంద్ చేసిండ్రు. పిల్లలు ఇంటికి వెళ్ళి జర ప్రవీణ్ అన్నకి అన్న ఇంటికి వెళ్ళి
నేను నేనే నేనే ప్రవీణ్ నేనే.
ఇంటికి వెళ్ళి టిఫిన్ కట్టుకుని పోతున్నారు, పిల్లలకి ఇబ్బంది అవుతుందన్న.
అంటే హాస్టల్లో ఉంటారా మీ పిల్లలు, లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతారా?
చిన్న స్కూల్ అన్న, ఊళ్ళో అదే మాది గ్రామ Panchayat, Seventh class last ఇక్కడ ఉండదు చిన్నది.
Primary school. Okay.
ఇక వాళ్ళకు వంటలు చేసేటోళ్ళకు వాళ్ళకి ఎన్ని దినాలను పెడతారు, చేతోటి పెట్టి పెట్టి బంద్ చేసిండ్రు వాళ్ళు దుడ్లు రాక.
అంటే ఇప్పుడు మధ్యాహ్న భోజనం పెట్టేదా వీళ్ళకు?
ఆ మధ్యాహ్నం భోజనం పథకం అన్న.
అది బంద్ చేసిండ్లా?
ఇక వాళ్ళకి డబ్బులు రాక వాళ్ళు బంద్ చేసిండ్రు, వాళ్ళు వంటలు చేసేటోళ్ళు బంద్ చేసిండ్రు, డబ్బులు రాక ఏడికెళ్ళి తెచ్చిపెడదామని అన్న.
వంటలు చేసేటోళ్ళు బంద్ చేసిండ్రు. ఎన్ని రోజులు అవుతుంది ఇది బంద్ చేసి?
పది రోజులు అవుతుంది అన్న, టిఫిన్ కట్టుకొని పోతుండ్రు పిల్లలు ఇంటికి వెళ్ళి.
ఇక పొద్దున్నే మీరు టిఫిన్ కట్టి పెడితే తీసుకొని పోతున్నారు.
ఇక పొద్దున్నే టిఫిన్ కట్టిస్తే తీసుకొని పోయి తింటుండ్రు అన్న.
ఇప్పుడు kodangalలో మీది ఏ మండలం?
మాది kodangal మండలము, గ్రామం కస్తూర్పల్లి అన్న.
గ్రామం కస్తూరిపల్లి.
Seventh class.
ఈ ముఖ్యమంత్రి గారి ఇంటికి ఊరికి మీకు ఎంత దూరం?
ముఖ్యమంత్రి మాకు kodangal ముఖ్యమంత్రి ఇంటికి మాకు పద్దెనిమిది కిలోమీటర్లు.
పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న మీ ఊర్లో మధ్యాహ్న భోజనం బంద్ చేసిండు.
ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తలేవన్న, వాళ్ళకు చేసేటోళ్ళు కూడా మేము అడిగితే ఏమంటారంటే మాకు దుడ్లు రా వచ్చినాయి, ఏడికి వెళ్ళి అప్పులు తెచ్చి పెడదాం అని బంద్ చేసిండన్న.
ఇక మరి ముఖ్యమంత్రి గారు ఇయ్యనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
ఎట్లా అన్నా జర మీరన్నా జర లైన్లో తీసుకొని జర మాట్లాడండి.
తప్పకుండా తప్పకుండా. ఏంటి మరి ఇప్పుడు ఇక ఇలా చదివేటోళ్ళు అంతా ఎస్సీ బీసీ ఎస్టీల పిల్లలు ఉంటారు.
మొత్తం ఇక గ్రామంలో అన్న చిన్న గ్రామ పంచాయతీ అందరు ఉంటారు, ఎస్సీలు బీసీలు ఇక అందరూ, ఇక
ఇక పేద పిల్లలు అంతా.
ఇక అందరూ పేద పిల్లలు గవర్నమెంట్ స్కూల్ ఎవరు ఉంటారు.
ఎట్లున్నది మరి ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పాలన?
ఈ ఎట్లుందన్న చెప్పుకుని రాదు పాలన గురించి అలా పిల్లలకి అన్నం లేదంటే అర్థం చేసుకున్నా ఏం పాలన ఇది.
ఏం పేరే నీ పేరు?
నా పేరు వడ్డీ రాములన్న.
బిడ్డ రాములన్న. ఎవరికి వేసినావే ఓటు?
అన్న మేమైతే కేసీఆర్కి ఇచ్చినామన్నా.
కేసీఆర్కి వేసిండ్లా? మంచిగా వేసిండ్రు. ఎందుకంటే మరి revanth reddy మీ ఊ మీ మీ నియోజకవర్గమే కదా మరి.
అమ్మ నియోజకవర్గం కానీ అన్న మేము వేయలేమన్నా, ఏమన్నా మాట్లాడితే పార్టీ లెవెల్లో మాట్లాడే అనుకుంటూ అందుకొరకు మేము ముందుగా పిల్లల సమస్య గురించి మాట్లాడనా. పాలన దేవుడు ఎరిగే పాలన చల్లకుండా.
ఓకే ఓకే, మంచిదే. నీళ్ళు నీళ్ళు ఏమన్నా వస్తానయా?
నీళ్ళు మిషన్ భగీరథ నీళ్ళు వస్తుండే ఫస్ట్, కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటికెళ్ళి ఆ మిషన్ భగీరథ నీళ్ళు కూడా వస్తలేవు.
ఇప్పుడు చెరువులు ఎట్లున్నాయి, ఎండిపోయినాయా? మీ నియోజకవర్గంలో ఏమైనా మంచిగానే ఉన్నాయా?
ఓ ఒక్క చెరువులో ఒక బొట్టు నీళ్ళు లేవన్నా.
ఏమన్నా ఇది రైతు భరోసా అందిందా ఏమన్నా?
ఇక రెండు ఎకరాల వరకు రైతు భరోసా పడ్డాయన్న. మూడు ఎకరాల లోపు మాకైతే పడ్డాయి, వేరే వాళ్ళకి పడలేవు.
మీకు పడ్డది. ఇంకెవరైనా పడనోళ్ళు ఉన్నారా మన గ్రామంలో?
మస్తు తొంభై తొంభై శాతం, నూటికి తొంభై శాతం, నూట తొంభై మంది ఉంటారు.
నూట తొంభై మందికి వాళ్ళే.
పడలేవు రైతు బంధు ఇంకా. ఉమ్.
మొత్తానికైతే మధ్యాహ్న భోజనం బంద్ చేసిండ్రు ఈ చిన్న స్కూళ్ళల్లో.
ఉమ్, ఉమ్, జర స్కూల్ సమస్య అయితే జర నువ్వు జర తీసుకన్నా, జర దృష్టికి తీసుకపోనా, సంతోషం అన్నా.
తప్పకుండా తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టికి పోయేటట్టు మాట్లాడదాం. మంచిదే, మంచిది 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 మంచిది. ఇట్లా revanth reddy గారు సొంత నియోజకవర్గంలో కూడా మీరు ఫెయిల్ అయిపోయినంటే ఎంత దయనీయమైన పరిస్థితిలో ఈ తెలంగాణ నెట్టేషన్లో ఈ ప్రజలే చెప్తున్నారు, ప్రజలే చెప్తున్నారు. ఇంకా ఫోన్లు వస్తున్నాయి. దీని మీద ఒక స్పెషల్ షోనే పెట్టాలి, లేకపోతే ఇది కాదిగా. కొన్ని వందల మంది రోజు ఫోన్లు, రోజు ఫోన్లు, రోజు ఫోన్లు. సాయంత్రం మేము ఒక స్పెషల్ షో పెడతామంటే మాకు అనుకున్నంత స్టాఫ్ లేదు, మా వాళ్ళ మీద ఓవర్ బర్డెన్ పడుతుంది, దానివల్ల ఇబ్బంది. సాయంత్రం సాయంత్రం కూడా లైవ్లు పెట్టవలసింది, మాకు స్టాఫ్ లేదు, ఆ యంత్రాంగం లేదు, దానివల్ల పెట్టలేకపోతాను. ఇట్లనే వందల కొద్ది ఫోన్లు, వందల కొద్ది ఫోన్లు.